హాయ్ అండి, ఇవాళ చికెన్ మసాలాతో పాప్కాన్ చేస్తున్నానండి. ఇదిగోండి, వేసి ఇదిగోండి ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి తగినంత ఆయిల్, ఇదిగోండి చికెన్ మసాలా, ఇదిగోండి కొంచెం చికెన్ మసాలా, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇదిగోండి పాప్కార్న్, ఇదిగోండి కొంచెం వాటర్ వేసి దాంట్లోనే పసుపు కొంచెం, ఇదిగోండి సాల్ట్ తగినంత, ఇదిగోండి చికెన్ మసాలా వేసి కలపాలండి. ఇలాగా కలిపి పక్కన పెట్టాలండి. ఇదిగోండి ఆయిల్ వేడయింది కదండి, ఇదిగోండి వేసి ఇదిగోండి ఒక్కసారి ఇలాగా కలిపి ఇదిగోండి వాటర్ వేసి తగినంత వాటర్ వేసి అది కలిపింది కలిపిన వాటర్ వేసి ఇదిగోండి మూత పెట్టి ఫుల్ మీద ఉంచాలండి. హై హై ఫుల్ మీద హై పెట్టి తిప్పాలండి. ఇదిగోండి ఇప్పుడు వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు మూత పెట్టి ఇదిగోండి, ఇదిగోండి, ఇలాగ పెట్టి ఇలాగ తిప్పుతూ ఇదిగోండి, చూసారండి? ఇదిగోండి పాప్కాన్ రెడీ. చూసారా అండి? ఇదిగోండి పాప్కాన్ చూసారండి ఎలా వచ్చినాయో? ఇదిగోండి, సూపర్ అండి పాప్కాన్. చికెన్ మసాలాతో చేసిన పాప్కాన్ అండి. సూపర్ అంటే సూపర్ అండి. ఇదిగోండి చికెన్ మసాలాతో చేసిన పాప్కాన్ సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి. చాలా సింపుల్, చాలా ఈజీ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా చేసి పెడితే చాలా చాలా బాగా తింటారండి. చికెన్ మసాలాతో చేసిన పాప్కాన్ సూపర్ అండి.